నమస్తే అండి. గోంగూర రోటీ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూద్దాము. గోంగూర మన హెల్త్కి చాలా మంచిది. చాలా ఈజీగా గోంగూర పచ్చడి అనేది చేసుకోవచ్చు. నేనైతే ఐదు కట్టల్ని గోంగూర కట్టల్ని తీసుకొని ఆకుని ఇలా సపరేట్ చేసి వేరే బేషన్లో వేసుకున్నాను. గోంగూర చుండ్రు సమస్యని, దగ్గుల్ని అవి కూడా నివారిస్తుంది. మనం వీక్లీ ట్వైస్ ఏ డే అయినా సరే గోంగూరని మనం డైలీ భోజనంలో తీసుకోవడం మన హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడైతే గోంగూర మొత్తాన్ని త్రీ ఫోర్ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ని తీసుకొని పొయ్యి మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఆ వాటర్ని బాయిల్ అయ్యేలాగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిన లైట్ బాయిల్ అయిన తర్వాత ఈ శుభ్రంగా వాష్ చేసుకున్న గోంగూరని వా బాయిల్ అవుతున్న వాటర్లో వేసుకోవాలి. గోంగూర మన కంటికి కూడా చాలా మంచిది. మలబద్ధకం ఉన్న వాళ్ళకి గోంగూర మంచి ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు గోంగూర మొత్తాన్ని వేసుకొని గరిటతో డిప్ చేసుకోవాలి. గోంగూర పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. నేనైతే గోంగూర పచ్చడి చేస్తున్నాను కదా, ఏడు నుండి ఎనిమిది పచ్చిమిర్చిని, రెండు టమాటాలని కూడా తీసుకొని అవి కూడా శుభ్రంగా వాష్ చేసి ఈ ఉడుకుతున్న గోంగూరలో పచ్చిమిర్చిని వేసి అవి కూడా కుక్ చేసుకోవాలి. మనకి ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా లేకుంటే ఏదన్నా ఎవరన్నా మనం ఎవరింటికన్నా వెళ్ళినా ముందు ముఖ్యంగా వంటకాల్లో ఉండేది గోంగూర పచ్చడి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే రెండు టమాటా ముక్కల్ని కూడా వేసుకొని అవి కూడా మొత్తం వాటర్ ఇంకిపోయేలాగా ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ మీద కాదు, లో ఫ్లేమ్ మీద కాదు, మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని గోంగూరని మొత్తాన్ని బాగా ఉడికించుకోవాలి.
గోంగూరని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. వాటర్ మొత్తం ఇంకిపోయేలా ఉడికించుకోవాలి. మధ్యలో కలపకపోతే అడుగంటుతుంది. వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత మొత్తం ఉడికిపోయింది. ఒక ప్లేట్లో తీసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత రోల్ తీసుకొని పచ్చిమిర్చి వాటికి సపరేట్ చేసి రోట్లో వేసుకొని కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ విధంగా మెత్తగా దంచుకోవాలి. ఆ తర్వాత గో ఉడికించుకున్న గోంగూరను కూడా రోట్లో వేసుకొని అది కూడా బాగా మెత్తగా నూరుకోవాలి. మొత్తం మెత్తగా చేసిన తర్వాత గోంగూర పచ్చడిని దా రోట్లో నుండి తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి.
ఆ తర్వాత నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసి, అలాగే ఒక ఉల్లిపాయను కూడా యాడ్ చేసి మొత్తం మెత్తగా మళ్ళీ దంచుకోవాలి. మొత్తం మెత్తగా అయిపోయిన తర్వాత మళ్ళీ గోంగూరను వేసి మొత్తం ఒకసారి కలిసేలాగా దంచుకొని ప్లేట్ మళ్ళీ ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో వేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా గోంగూర పచ్చడిని ఎలా చేసుకోవాలో. ఇప్పుడు గోంగూర పచ్చడి మొత్తాన్ని తాలింపు వేసుకోవాలి. పాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత పోపు గింజలు వేసుకొని ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. అవి కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చిని కూడా వేసుకొని మొత్తం కలిసేలా వేపుకోవాలి.
ఆ తర్వాత రెండు రెమ్మలు కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. అవి కూడా వేసి మొత్తం ఒకసారి ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ కోసమని రెండు చిన్నులపాయ రెబ్బల్ని దంచుకొని అవి కూడా దోరగా వేయించుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకున్న గోంగూర పచ్చడిని మొత్తాన్ని ఇందులో వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి.
చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే గోంగూర పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. Thank you for watching.